ఓం శ్రీ వారాహీదేవ్యే నమో నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Mrudula's world. అమ్మ పూజ ఒక్క రోజైనా చేసుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుందండి. 9 రోజులు చేసుకోవాలని సంకల్పం అయితే తీసుకున్నాను. కానీ 5 రోజులైతే మనస్ఫూర్తిగా కంప్లీట్ చేసుకున్నాను. మిగతా 4 రోజులు కూడా అమ్మవారి చేతుల్లోనే ఉంది. మనందరికీ వచ్చేటటువంటి ఆడవాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లమే. కానీ అయినా నేను అమ్మ మీద మనసు పెట్టి భారం వేసి అంతా అమ్మ చూసుకుంటుందనే ధైర్యంతో నేనైతే ముందడుగు వేశాను. దిగ్విజయంగా 5 రోజులైతే మనస్ఫూర్తిగా అమ్మవారిని ఒక్కో రోజు ఒక్కో పూలమాలతో, మీరందరూ చూస్తున్నారు కదా, ఒకరోజు చామంతులు, ఒకరోజు గులాబీలు, ఒకరోజు లిల్లీ పూలు, ఇంకొకటి పూబంతులతో కలర్లో ఉండేటటువంటి నిండు పసుపుతో ఉన్నటువంటి చామంతులు, అలాగే ఒకరోజు కమలం పూలు, తెల్ల గులాబీలు, ఇలా 5 రోజులు కూడా నాకు ఉన్నంతలో నాకు తోచినంత అమ్మవారి సేవనైతే చేసుకున్నాను. చివరగా నిన్న నేను కొబ్బరికాయ దీపంతో అమ్మవారికి ఎలా పూజ చేసుకున్నాను, నాకు ఎలాంటి అద్భుతం జరిగింది, అసలు అమ్మ యొక్క సందేశం ఎలా ఉంటుంది, అమ్మ యొక్క పిలుపు అసలు ఇంత మధురంగా ఉంటుందా, ఇదంతా కూడా ఒక మంచి విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీ అందరికీ యూజ్ అవుతుంది. మీలో ఎవరైనా ముందు పీరియడ్స్ ఉన్నా, మధ్యలో పీరియడ్స్ ఉన్నా, ఇప్పుడు నేను చెప్పినటువంటి విషయాలలో ఏ కొన్ని మీకు యూజ్ అయినా నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతాను. లాస్ట్ ఒక్క రోజైనా ఇప్పుడు నేను చెప్పేటటువంటి విషయాలన్నీ కూడా మనసులో ఉంచుకొని ఒక్కరోజైనా అమ్మవారికి మనస్ఫూర్తిగా పూజ చేసుకోవాలని కోరుకుంటూ ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చాలామంది వీడియో చూస్తున్నారు, మీకున్నటువంటి సందేహాలను కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. కానీ ఎవ్వరు కూడా లైక్ చేయడం లేదండి. మీరు లైక్ చేస్తేనే కదా మీరు నా వీడియోస్ని ఎంత ఇష్టపడుతున్నారో అని తెలుసుకొని మరింత ఇంట్రెస్ట్గా కష్టపడి మీ అందరి కోసం మంచి సమాచారాన్ని నేను తెలియజేయగలుగుతాను. రాను రాను ముందు ముందు చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. మనకు వచ్చేది మొత్తం శ్రావణ మాసం కాబట్టి దయచేసి వీడియో మీకు నచ్చితే, మీకు యూజ్ అవుతుంది అని అనుకుంటే, ఇందులో ఏ ఒక్క మాట మీకు పాజిటివ్గా అనిపిస్తే ఖచ్చితంగా మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ రోజు నేనైతే ఈ 5 రోజులు కూడా తూచా తప్పకుండా ప్రతిరోజు ఏ రకం పువ్వులతో అమ్మవారికి మాల అల్లినా మందార పూలను శ్రీచక్రానికి అమ్మవారికి తప్పకుండా సమర్పించుకున్నాను. అంటే మీకు అర్థమవుతుందా, మనం బయట ఎన్నో కొని తెస్తూ ఉంటాము.
ఇంట్లో శుద్ధిగా మనం అన్ని పాటించుకున్నప్పటికీ బయటకేం తెచ్చుకునే పువ్వులల్లో పురుగులు ఉండొచ్చు, లేదా వాటిలో కొన్ని పాడైపోయి ఉండొచ్చు, లేదా మనం చాలామంది మార్కెట్లో ముస్లిమ్స్ అమ్ముతున్నారు. మనం ఇంట్లో స్నానం చేసి పవిత్రంగా చెట్టుకు పువ్వులు అయితే తెంపుకుంటాం. మరి బయట నుంచి తెచ్చినవి కూడా పరిశుద్ధంగా ఉండాలి అంటే మనం పూజ చేసేటప్పుడు మనం కలశారాధన చేసి కలశంలో ఉన్నటువంటి నీళ్ళని మన పూజా వస్తువులపైన, మన తలపైన, పూజా రూమ్లో, ఇంట్లో సంప్రోక్షణ చేసుకుంటాం కదా. వాటితో ఏవైనా చిన్న చిన్న దోషాలు ఉంటే పోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుడిలో కానీ ఇంట్లో కానీ మన పూజకు అవసరమైన పువ్వులు ఇప్పుడు అపార్ట్మెంట్లో కానీ మనం పెట్టుకొని తెంపుకొని పూజ చేసేంత టైము ఉండకపోవచ్చు, లేదా పెంచుకునేంత ప్లేస్ కూడా ఉండకపోవచ్చు. అలాంటి వాళ్ళం ఖచ్చితంగా పువ్వులు అయితే బయట నుంచి తెచ్చుకుంటాం కదా. సో అందుకని ఒక్కటి ఏంటి అంటే మనం ఎన్ని పరిమళమైనటువంటి పుష్పాలు బయట నుంచి తెచ్చినా మన చేత్తో నీరు పోసి పెంచినటువంటి మొక్క నుండి ఒక్క పువ్వును కోసైనా అమ్మవారికి సమర్పిస్తే అమ్మ చాలా సంతోషిస్తుందట. అంటే నా కోసం పవిత్రంగా చెట్టును పెంచుతున్నాడు, చెట్టును కాపాడుతూ పర్యావరణాన్ని అంటే ప్రకృతికి సహాయం చేస్తూ మనం ఆ పువ్వుల్ని కోసుకొని అమ్మవారికి సమర్పించడం. అలాగే ఎవరైనా ఈ నవరాత్రుల్లో కానీ లేదా ఇంకెప్పుడైనా మీ గోరింటాకు చెట్టు ఉంది కదండి, మేము కాస్త కోసుకోవచ్చా అని అడిగినప్పుడు కానీ, లేదు అంటే మీ దగ్గర పూలు చాలా ఉన్నాయి నేను కొన్ని తీసుకోవచ్చా అంటే, మాకే పూజకు కావాలి, మేమే మాలలు గుచ్చుకుంటాం, మా ఇంట్లో దేవుళ్ళు లేరా, మేము దేవుళ్ళకు అర్పించమా, మీరు ఎందుకు అడుగుతున్నారని కోపగించుకోవద్దట. ఖచ్చితంగా అమ్మవారే ఆ రూపంలో వచ్చి అడిగిందేమో వాళ్ళకు కావాలని. అందుకే మనం ఒక్క రెండు పూలు తీసుకున్నా మనకెన్నున్నా ఎవరైనా అడిగినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి అమ్మవారి స్వరూపంగా భావించి మనం పూలను అందించాలట. ఖచ్చితంగా పూజలు, స్తోత్రాలు, వ్రతాలు, నైవేద్యాలు ఇవన్నీ చేస్తేనే మనకు అమ్మవారి కటాక్షం కలుగుతుంది అనుకోవడంలో పొరపాటే ఉందండి. ధర్మ మార్గంలో నడవడంతో పాటు సత్ప్రవర్తనతో మెలుగుకుంటూ మనం ఇతరులను బాధ పెట్టకుండా మనకు తోచినటువంటి సహాయాన్ని ఎప్పుడైతే ఇతరులకు చేస్తామో అప్పుడు ప్రకృతి విశ్వంతో పాటు అమ్మవారు కూడా మన వెంట ఉంటుందట. సో అలాంటి సాత్వికమైన ఆహారాన్ని భుజించాలి. ఉల్లి వెల్లుల్లి తినకూడదు, మసాలాలు లేని వంటకాలు తినాలి అని ఎందుకు చెప్తారు ఈ నవరాత్రులు అంటే, కామ క్రోధ గుణాలన్నీ కూడా మన దరికి రాకుండా, ఎటువంటి చెడు విషయాలపైన మన మనసులో ఉన్నటువంటి ఆలోచనలు మళ్ళకుండా తక్కువగా భుజించి భుజిస్తే ఏమవుతుంది? తొందరగా మెలకువ వస్తుంది. తొందరగా మెలకువ వస్తే శ్రద్ధగా ఇంట్లో పనులన్నీ చేసుకొని చక్కబెట్టుకొని టైంకి ఒక సంకల్పంగా తీసుకొని పూజ చేస్తాం కాబట్టి ఖచ్చితంగా మితంగా భుజించాలి, సాత్వికమైనటువంటి ఆహారాన్ని భుజించాలి అని చెప్తారు. అంతేకాదు శరన్నవరాత్రులు, దేవీ నవరాత్రుల్లో ఎవరు ఉపవాస దీక్ష తీసుకున్నా మితంగా భుజించాలి, పండ్లు పలహారాలు తీసుకోవాలి, ఉల్లి వెల్లుల్లి లేని సాత్వికమైనటువంటి భోజనం తీసుకోవాలని చెప్పడంలో ఇంతటి పరమార్థం దాగుందన్నమాట. సో మనము ఒంటిపూటే తింటున్నాం కదా, రెండు పూటలకు సరిపడా కడుపు నిండా తిని ఊరుకుందామా అని అనుకోవడం కూడా చాలా తప్పండి, చాలా తప్పట అలా అనుకోవడం కూడా. అందుకే మనం ఎప్పుడు తినే మామూలుగా నార్మల్ డేస్లో కర్రీ బాగున్నా పప్పు బాగున్నా కొంచెం ఎక్కువగా తీసుకుంటాం కదా, అలా కాకుండా ఎప్పుడు తినే దానికన్నా ఒంటిపూట భోజనం అంటే కాసింత మనం తక్కువే తిని ఉండాలి. అప్పుడే మనకి ఒంట్లో ఓపిక, నాలుగు పనులు చేసుకోవడానికి శక్తి ఉంటుందట. ఇవన్నీ పెద్దలు చెప్పిన మాటే, నేను సపరేట్గా చెప్పాల్సింది ఏమీ లేదు. ఫస్ట్ రోజైతే చామంతులతో, రెండో రోజు నేను అమ్మవారికి లిల్లీ పూలతో పూజనైతే చేసుకున్నాను. మూడో రోజు అమ్మవారికి గులాబీలను సమర్పించి సూర్య దీపాన్ని నేను వెలిగించాను. మీ అందరికీ తెలుసు అమ్మవారికి ఎరుపు వస్త్రం, ఎరుపు పువ్వులు అంటే ఇష్టమని. ఈ సూర్యదీపము నేను వెలిగించి ఆవు నెయ్యిని కానీ, నువ్వుల నూనెని కానీ, కొబ్బరి నూనెని కానీ మనం ఏదైనా సరే పోసి మనము 8 వత్తులు కానీ 9 వత్తులు కానీ అమ్మవారి స్వరూపంగా మనం ఇలా వెలిగిస్తే అది సూర్యధూపం అవుతుందట. అంటే ఎర్రటి వత్తులతో మనం వెలిగిస్తున్నాం కాబట్టి అది సూర్యుడి దీపం అవుతుంది. అంటే మన జీవితంలో ఉన్నటువంటి చీకటినంతా తొలగించి, మన లైఫ్లో మనకు ఎటువంటి ఆటంకాలు గండాలున్నా తొలగించి మనకు మంచి మార్గంలో నడిపించడానికి ఇప్పుడు చేసేటటువంటి దీపారాధననే లక్ష్మీ స్వరూపంగా భావించి మనమైతే పూజ చేసుకోవాలి. అందరూ అంటుంటారు 2 దీపాలు పెడితే సరిపోదా, ఎందుకు ఇన్ని ఎక్కువ దీపాలు అని. మన లైఫ్ని ఇంత బ్రైట్గా ఉంచుకోవాలనుకుంటే మన ఆలోచనలు కూడా అంతే మంచిగా ఉంటాయండి. మనము చాలామంది కొందరు లైట్ కలర్స్ ఇష్టపడతారు, కొందరు డార్క్ కలర్స్ ఇష్టపడతారు. కానీ కలర్ఫుల్గా మన లైఫ్ ఉండాలంటే అన్ని కలర్లను కూడా మనం సమానంగా వేసుకుంటూ కొనుక్కుంటూ ఉంటాం, మన పిల్లలకు కూడా తీసుకుంటూ ఉంటాం. అలాగే అమ్మవారికి కూడా ప్రత్యేకమైనటువంటి రోజుల్లో ప్రత్యేకమైనటువంటి దీపారాధన, నైవేద్యము, విధి విధానాలు, నియమాలు ఇలా చేయడం వల్ల పండగ వాతావరణం మన ఇంట్లో నెలకొనడంతో పాటు మనకు అద్భుతమైనటువంటి పాజిటివ్ ఎనర్జీని కలిగిస్తుందనడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదండి. తప్పకుండా మీరు ఏదైనా పండగ ఉంటే ఓ 4 పూలు ఎక్కువ పెట్టి, రోజు పెట్టే దీపాల కన్నా ఇంకో 2 దీపాలు ఎక్కువ పెట్టి చూడండి, మీ ఇంట్లో ఎంత కలగా అనిపిస్తుందో. అలాగే మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది, మనం చాలా పాజిటివ్గా ఉంటామన్నమాట.
సో అలా ఎక్కువ దీపారాధన పెట్టి పండగల అమ్మని చూసుకుంటే ఈ 9 రోజులు అమ్మను ఎలా ఆరాధించాలంటే, అమ్మాయి మన ఇంటికి వచ్చింది, కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చాం, హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి అని అంటుంటాం. అంటే కాళ్ళు చేతులు కడుక్కో అమ్మ, మొహం కడుక్కో, వచ్చిరా లోపలికొచ్చి కూర్చో అని మనం ఎలా అంటాం. అందుకే ముందు అతిథులని దేవత రూపంలో భావించి సేవలు చేసేవారండి. మనం చాలా సినిమాలు చూస్తూ ఉంటే ఒక 30 years back ఏ అతిథి వచ్చినా కాళ్ళు కడుక్కోమని చెప్పి ఈ 16 ఉపచారాలు ఎవరైతే ఇప్పుడు మనం అమ్మవారికి అయ్యవారికి మనం షోడశోపచార పూజ అని సమర్పిస్తున్నామో, మన ఇంటికి ఎవరు అతిథి వచ్చినా మన ఇంట్లో లేకపోయినా వాళ్ళకి 16 ఉపచారాలు చేసి పూజించే వాళ్ళట. అప్పుడు అమ్మవారు ఎంత సంతోషించేదో తెలుసా? అందుకే ఇప్పుడు కూడా చెప్తారు, మనం ఏదైనా పూజ కానీ వ్రతం కానీ చేస్తున్నప్పుడు ఎవరు వచ్చినా అది పరమేశ్వరుడు స్వరూపంగా అమ్మవారి స్వరూపంగా భావించి మనం వాళ్ళకి సేవలు చేయాలట. వాళ్ళకి కొంచెం ఇద్దాం, ఇది బాగుంది మనమే ఉంచుకుందాం అనే భావన కూడా మన లోపల రాకూడదట. సో అలా ఇంట్లోకి పిలిచి ఆసనం రమ్మని అక్షంతలు వేసి ఒక పువ్వును సమర్పించి, ఇదే రత్న సింహాసనం అమ్మ నువ్వు కూర్చో అని చెప్పి అమ్మవారికి పసుపు కుంకుమ గంధము పుష్పాలు నైవేద్యం చాలు కదండి. మన దగ్గర ఏదున్నా అమ్మకు సమర్పించవచ్చు. నేనైతే రెండో రోజు వేపాకులు పెట్టాను అమ్మవారికి. వేప చెట్టు ఈ ఆషాఢ మాసంలో వేప ఆకులంటే అమ్మకు చాలా చలువ, చాలా ఇష్టం. అలాగే మనం ఎంత చల్లగా అమ్మవారిని ఏ దృష్టితో అయితే చూస్తామో మన ఇంటి మీద కూడా అమ్మవారి దృష్టి అంతే చల్లటి దయతో ఉంటుందట. అందుకోసమని ఒకరోజు వేపాకులు, ఒకరోజు గోరింటాకుతో నేను పూజ చేశాను. పూజ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే ఇవన్నీ తీసేసి మనం మళ్ళీ పూజా మందిరంలో ఒక గుడ్డతో తూడ్చి దీపాలు కూడా నేను రోజు రోజు అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను. రోజుకో రకం నైవేద్యం, రోజుకో పూలతో అమ్మవారిని 5 రోజులు అర్చన చేసుకున్నాను. అయితే అమ్మవారు చేసిన అద్భుతం ఏంటో అది కూడా మీతో షేర్ చేస్తాను. నేను గోరింటాకు అనేది అమ్మవారికి పూజ చేసుకున్నాను. ద్వాదశ నామాలతో గోరింటాకును పెట్టి పూజ చేసుకున్నాను. అయితే నెక్స్ట్ డే మా పాపకి నేను మంచిగా పేస్ట్ చేసుకొని పెట్టుకుందామని అనుకున్నాను. కానీ అనుకోకుండా ఆ రోజే 5గురు వచ్చారండి గోరింటాకు కావాలని. గోరింటాకు కావాలని 5గురు వస్తే వాళ్ళకి చెట్టు ఉంది కదండి కోసుకోండి అని చెప్పాను. కానీ ఒక ఆవిడకేమో చేతుకు బాలేదు, పట్టి ఉంది, మీరే కోసివ్వండి అని అడిగింది. మీరే కోసివ్వండి అని అడిగితే సరే కోస్తాను అని అన్నాను. అన్న తర్వాత 2 నిమిషాలకే పర్లేదు నేను ఇప్పుడు తీసుకోను, నేను వెళ్ళిపోతున్నాను, మళ్ళీ వస్తాను అని అంది. ఇప్పటివరకు ఎప్పుడు చూడలే, కొత్త ఆవిడ, మా ఇంటి ఎదురుగా స్కూల్ ఉంటుంది కదా, బహుశా ఎవరో అడిగారేమో అని అనుకున్నాను. కానీ తనని కోసుకోమంటే నువ్వే ఇవ్వు అని అంది. సరే నేను తెంపిస్తాను అంటే వద్దు నాకు టైం లేదు అనింది. దాంట్లో ఉద్దేశం ఏం అర్థమవుతుంది? అసలు నిండుగా పసుపు కుంకుమ పెట్టి ఆమె కూడా వారాహి దీక్ష చేస్తుందట. సో అప్పుడు నాకు అనిపించింది, నీ దగ్గర నా కోసం పెట్టిన ఆ గోరింటాకును వదిలేసి నన్నే కోసుకోమంటావా అని అమ్మవారు చెప్పిందేమో, ఎందుకు ఇలా కూడా నన్ను పరీక్షిస్తుందేమో, నేను అమ్మవారికి పూజ చేసింది మేమే పెట్టుకోవాలి, ఇంట్లో మేం పెట్టుకుంటేనే బాగుంటుందని స్వార్థంగా నేనెందుకు ఆలోచించాలి అని అనుకొని వెంటనే ఇంట్లోకి వచ్చి అమ్మవారి దగ్గర ఉన్నటువంటి గోరింటాకును 2 భాగాలుగా చేసి ఒక భాగం నేను ఉంచుకొని ఒక భాగం ఆమెకి ఇచ్చి పంపించానండి. అప్పుడు నాకు అర్థమైంది, అంటే అమ్మవారు ఆ గోరింటాకును తీసుకోవడానికి ముత్తైదు రూపంలో అలా మా ఇంటికి వచ్చిందని. తర్వాత ఆలోచిస్తే నాకు చాలా సర్ప్రైజ్గా అనిపించింది. ఎన్ని విధాలుగా తీసుకోమన్నా ఆవిడ తీసుకోలేదు, నేనే కోసిస్తాను అన్నా వద్దు నాకు టైం లేదు, మీరు కోసిచ్చేసరికి నాకు లేట్ అయిపోతుంది, రెడీమేడ్గా ఏదైనా మీరు కోసింది ఇంట్లో ఉంటే ఇవ్వండి అనే విధంగా మాట్లాడింది. అలా అన్నమాట. అమ్మవారి శక్తి అనేది మనకు అర్థం కాదు, ఏదో ఒక రూపంలో తను మనకు వస్తూనే ఉంటుంది. మనం ఎటువంటి కష్టాలు ఉన్నా మనకు మంచి మార్గాన్ని చూపిస్తూ ఉంటుంది. కాకపోతే ఆ మార్గాన్ని మనం గ్రహించి సద్వినియోగం చేసుకుంటే మన జీవితంలో ప్రతి విషయంలో మనం సక్సెస్ అవుతామని చెప్తాము. ఇదంతా మీకు ఎందుకు చెప్పానంటే, ఈ 9 రోజులు దీక్ష చేసేవాళ్ళు, 5 రోజులు దీక్ష చేసేవాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో అమ్మవారు మనకి తన యొక్క సందేశాన్ని అయితే పంపిస్తుంది. అంటే నా కరుణ నీ పైన ఉంది అని మనకు చెప్తుందన్నమాట. సో అలాంటి విషయం మీలో ఏ ఒక్కరికి జరిగినా తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నిజంగా గోరింటాకును సమర్పించడంలో నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఇప్పటి వరకు పరిచయమే లేని ఒక ఆవిడ అలా వచ్చి అడగడం కూడా నాకు విచిత్రంగా అనిపించింది. అలాగే అదే పాజిటివ్ ఎనర్జీతో నిన్న నేను 5వ రోజు కంప్లీట్ చేసుకొని సాయంత్రం అమ్మవారికి గణపతి పూజ అయిన తర్వాత టెంకాయను కొట్టాను. కొట్టి 2 భాగాలుగా విడదీశాను. రౌండ్గానే వచ్చింది, కానీ ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా వచ్చింది. అయితే నేనేం చేశానంటే ఒక దాంట్లో కొబ్బరి నూనె, ఒక దాంట్లో ఆవు నెయ్యి పోసుకోవచ్చని చెప్పాను కదా. ఒక దాంట్లో ఆవు నెయ్యి పోసుకున్నాను. కొబ్బరి నూనె నాకు అందుబాటులో లేదు. సో అందుకని నేను నువ్వుల నూనెనే పోసుకొని 5 వత్తుల్ని ఒక వత్తి కింద చేసి మనస్ఫూర్తిగా 2 కొబ్బరికాయలు దీపారాధన చేసి నేను అమ్మవారికి శనగపిండితో చేసినటువంటి లడ్డూలు, పానకం, అలాగే జామ పండు ఇవన్నీ కూడా నైవేద్యాన్ని సమర్పించి చక్కగా అమ్మవారికి కొబ్బరికాయ దీపారాధన చేశాను. ఆ దీపారాధన అయిన తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చాను. తెల్లటి గులాబీలు, మందారాలు, సంపెంగ పూలతో అమ్మను కుంకుమార్చనతో మంచిగా మనస్ఫూర్తిగా ఆరాధించుకున్నాను. ఆ 2 కొబ్బరికాయలను ఏం చేయాలి దీపారాధన అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే అంటే, మనము ఆవు నేతితో ఏదైతే దీపాన్ని వెలిగించామో ఆ టెంకాయని కొంచెంగా మనం తీసుకొని మన ఇంట్లో అందరం కూడా చిన్న చిన్న ముక్కగా తీసుకొని మిగిలింది ఏదైతే ఫ్రెష్ నీరు ఉంటుంది కదండి, అక్కడ వేయండి. కానీ చాలామంది చెట్టు మొదల్లో వేయడం వల్ల అది వర్షాలకు నాని కుళ్ళిపోయి ఎటు పనికి రాకుండా ఎవరికి యూజ్ లేకుండా అలా ఉండే కన్నా ఒక చిన్న సలహా ఏంటి అంటే, ఆ టెంకాయని చక్కగా మీరు లోపల నుంచి తీసేయండి. ఆ పెచ్చంతా తీసేసి లోపల ఉన్న కొబ్బరికాయని చిన్న చిన్న ముక్కలుగా నైఫ్తో చాకుతో అయినా చక్కగా కట్ చేసి మీకు ఎక్కడ చెట్టు మొదళ్ళల్లో రావి చెట్టు కానీ వేప చెట్టు కానీ ఎక్కడైనా సరే దేవుళ్ళకు సంబంధించిన టెంపుల్స్లో ఉన్న వృక్షాల దగ్గర ఆ ముక్కల్ని అలా మీరు వేసి చక్కెరతో కొంచెం చక్కెర కలిపి వేస్తే ఖచ్చితంగా భూమిలో ఉన్నటువంటి పురుగులు, చీమలు అన్నీ కూడా వచ్చి సాక్షాత్తు కడుపు నిండుగా భోజనం చేసి వారాహిదేవి రూపంలో మనందరినీ ఆశీర్వదిస్తుందట. సో ఇలాంటి కొబ్బరిని మీకు ఫ్రెష్గా వాటర్ నది ఉంది, బావి ఉంది అనుకుంటే దాంట్లో వేయొచ్చు. లేదంటే చిన్న చిన్న ముక్కలుగా మనం కొంచెం తీసుకొని మిగతా అన్నిటిని చిన్న ముక్కలుగా చేసి దాంట్లో బెల్లమైనా చక్కెరైనా కలిపి చెట్టు మొదల్లో చీమలు తినే విధంగా వేయండి. అప్పుడు మనకు ఏ కోరికైతే కోరుకుంటాం అది ఖచ్చితంగా అమ్మవారు మన వెంట ఉండి తొందరగా తీరుస్తుందన్నమాట. అలాగే కొబ్బరికాయ యొక్క ప్రతిఫలం మామూలుగా ఉండదండి. ఒక్క రోజైనా లాస్ట్ రోజైనా పెట్టుకుని వాళ్ళు తప్పకుండా పెట్టుకోండి. మరొక వీడియోతో కలుస్తాను. బాయ్ అండి.